పేద ఆర్యవైశ్య మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ ముఖ్య అతిథిగా పాల్గొని పంపిణీ చేసిన Narasaraopet M L A doctor Chadalavada Aravinda Babu. Penugonda Venkateswararao charitable trust, Vasavi Mitra Mandali, మహిళా మిత్రమండలి సంయుక్త ఆధ్వర్యంలో శనివారం రాత్రి శ్రీ సీతారామస్వామి దేవస్థానం వద్ద శ్రీనివాస కళ్యాణ మండపంలో పేద ఆర్యవైశ్య మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల చొప్పున స్కాలర్షిప్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి narasaraopeta M L A doctor Chadalavada Aravinda Babu ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కపిలవాయి విజయ్ కుమార్, నాగసరపు సుబ్బరాయ గుప్తా, ఓరా భాస్కర్రావులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ ఈ సేవా సంస్థలు గత పదిహేను సంవత్సరాలుగా విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తున్నట్లు కొనియాడారు. ఈ సేవలు ఆర్యవైశ్య సమాజంలో విద్యా స్థాయిలను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని కూడా ప్రభుత్వం కూడా ఇలాంటి సంస్థలకు మద్దతు ఇవ్వాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమం ద్వారా పేద విద్యార్థులకు ప్రోత్సహించబడ్డారని, సేవా సంస్థల ప్రయత్నాలు స్వాగత అర్హమైనవని స్థానికులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, స్థానిక ఆర్యవైశ్య నాయకులు, స్కాలర్షిప్ పొందిన మెరిట్ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.